విజయవాడ, గుంటూరు, అమరావతిని వర్షాలు వరదలు ముంచెత్తాయి. దాదాపు చాలా మంది ముంపు బాధితులుగా మిగిలారు. విజయవాడ లాంటి చోట్ల అయితే ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయో మనం చూసాం. విజయవాడను వరదలు వర్షాలు ముంపు ముంచెత్తగానే ఏం చేశారు? రిటైనింగ్ వాల్ గురించి మాట్లాడుకున్నారు. లక్ష మందికి పైగా లక్ష మందిని పైగా అది కాపాడింది అని. విజయవాడ మునిగిపోయింది అనగానే ఫస్ట్ గుర్తొచ్చింది రిటైనింగ్ వాలే. సో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఈ పని అందరి అన్ని వైపుల నుంచి కూడా ప్రశంసలు దక్కేలా చేశాయి. విజయవాడ వరదలు ముంచెత్తి ప్రభుత్వ వైఫల్యంతో అసలు సమీక్ష కూడా చేయలేదు, ముందే హెచ్చరిక వచ్చినా కూడా ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించలేదు, పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయలేదు, అంతా మునిగిపోయేలా చేశారని చెప్పి విమర్శల చుట్టూ అదిగో జగన్ సర్కార్లో రిటైనింగ్ వాళ్ళు కట్టి చాలా మంచి జరిగింది అని చెప్పి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి గురించి చర్చ. ఇటువైపు బాధితులకు ఆహారం ఇవ్వలేదు, నీళ్ళు ఇవ్వలేదు, సక్రమంగా వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకున్న వాళ్ళే లేరు, వాళ్ళను పట్టించుకున్న వాళ్ళే లేరు అనే డిస్కషన్ రాగానే అదిగో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు వాలంటీర్లు ఉండరే, వాళ్ళు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు, అక్కడే అన్నం వండారు, అక్కడ అన్నం మళ్ళీ బాధితులకు ఇచ్చేకి వాలంటీర్లు పోయి ఇచ్చొచ్చారు. మళ్ళీ ఈ చర్చ, పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయలేదన్నా చంద్రబాబు నాయుడు గారి వైఫల్యం, జగన్ పాజిటివ్ చర్చ. ఇక్కడ విజయవాడ మునిగిపోకుండా ముందే వాళ్ళని తరలించ తరలించలేదు, ఆ విషయంలో జాగ్రత్తలు తీసుకోలేదు అంటే మళ్ళీ జగన్ పాజిటివ్ చర్చ, చంద్రబాబు మీద నెగిటివ్ చర్చ. అంటే కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నది, కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నది. అండ్ చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి క్షేత్రస్థాయికి వెళ్ళి బోట్లు ఎక్కి జేసీబీలు ఎక్కి హడావిడి చేశారు. కానీ ఎవరికి కావాలి హడావిడి? మాకు అన్నం కావాలి, మాకు నీళ్లు కావాలి, మమ్మల్ని వరద ముప్పు నుంచి కాపాడాలి, ఈ హడావిడి ఎవరికి కావాలి అని చెప్పి డైరెక్ట్గా మహిళలే మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారితో కంపారిజన్. ఆయన ఉన్నప్పుడు అధికారులకు పూర్తి స్వేచ్ఛ ఇస్తుండే, అధికారులను పంపించేస్తుండే, నాలుగు రోజుల తర్వాత నేను వస్తాను, అప్పుడు ఎవరు కనుక బాధితులు లేకుండా ఇబ్బందులు లేకుండా ఉండాలి, ఎవరికైనా కనుక సహాయం అందలేదా అంటే చెయ్యి ఎత్తకూడదు అని చెప్పి ఆయన విధానం ఉంటుండే. సో ప్రతి చోట చర్చ. ఈవెన్ మనం చూసాం, జగన్ గారు విజయవాడ వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తే విపరీతంగా జనం వచ్చారు. ఆ రిటైనింగ్ వాళ్ళ దగ్గర కృష్ణలంక దగ్గర వెళ్తూ ఉంటే అసలు ఒక రేంజ్లో జనం వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వచ్చి కృతజ్ఞతలు చెప్పేకి. అండ్ ఆ తర్వాత కనుక బాధితులు వచ్చి గోడు వెళ్ళబోసుకున్నారు. సో ఈ వరదలు వర్షాలు ఈ డిస్కషన్ వచ్చినా జగన్తో కంపారిజన్. కొంచెం వెనక్కి వెళ్ళండి, కలుషిత ఆహారం తిని కుప్పలు కుప్పల మంది వందలకు వందల మంది ఆసుపత్రి పాల్గొనడం, పాఠశాలలోగానే అక్కడ తినకుండా అన్నం బాక్సులు తీసుకుని పోతూ ఉండడం, ఈ చర్చ వచ్చిన ప్రతిసారి అదిగో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మంచిగా మానిటరింగ్ చేస్తూ ఉండ్రి, మధ్యాహ్నం భోజనం బాగా పౌష్టికాహారం పెడుతూ ఉండ్రి, ఇటువంటి పరిస్థితులు లేకుండా ఉండే, ప్రభుత్వ పాఠశాలలు ఇంకా గిరిజన బీసీ గురుకులాలు ఇవన్నీ కూడా బాగుంటుండే. మళ్ళీ ఇదే చర్చ, మళ్ళీ ఇదే చర్చ. ఆడ రియాక్టర్ వెళితే అచ్యుతాపురం సెజ్జులో చంద్రబాబు గారి సర్కారు పట్టించుకోలేదు, ఒకరు మాట చెప్పారు, రకరకాల డిస్కషన్ కంపెనీనే భరిస్తుంది అని సీఎం గారే చెప్పారు, మమ్మల్ని పట్టించుకోలేదు పట్టించుకోలేదు అని చెప్పి కనుక అక్కడ వాళ్ళు ఫస్ట్లో తీవ్రమైన విమర్శలు చేశారు. అక్కడ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే చర్చ, కంపెనీ ఇచ్చినా ఇవ్వకుండా పర్లేదు, మనమైతే బాధితులను ఆదుకోవాలి అని చెప్పి ముప్పై కోట్ల రూపాయలు ఎల్జీ పాలిమర్స్ రిలీజ్ చేశారని చెప్పి మళ్ళీ అదే చర్చ. ఈ మూడు నెలల కాలంలో ఎక్కడ ఏం జరిగినా జగన్ నుండి అమ్మఒడి పడిండే, కానీ ఇప్పుడు తల్లికి వందనం వేయలేదు, జగన్ నుండి రైతు భరోసా పడిండే, కానీ ఇక్కడ వీళ్ళు వేయలేదు, మొత్తం అదే చర్చ జరుగుతుంది. ఈ విషయం చంద్రబాబు గారి వరకు రాకుండా ఉండదు కదా. అందుకని మీరు చూడండి, ఏడ మీడియా సమావేశం పెట్టినా, కలెక్టర్ల సమావేశం పెట్టినా, క్యాబినెట్ మీటింగ్ పెట్టినా, ఏడ చూడండి చంద్రబాబు నాయుడు గారు తీవ్రమైన అసహనం ప్రదర్శిస్తున్నారు. ఏటికి పైన జగనే కనిపిస్తూ ఉన్నారు, వీళ్ళ వైఫల్యాలేమో వెంటాడుతూ ఉన్నాయి. సో ఇంకా తీవ్రమైన అసహనం చంద్రబాబు గారిలో. ఈవెన్ ఈరోజు కూడా అంటున్నారు కదా, బాబాయిని చంపిన వాళ్ళు వరదలకు బాబాయిని చంపినారు అనే దానికి ఏదైనా సంబంధం ఉందా? అది సరిగ్గా అధికారులతో పని చేయించుకోలేక జగన్ మీద ప్రేమ దోవలు చేయట్లేదు అంటున్నారు. ఎంత అసహనం! వరద ప్రభావిత ప్రాంతాలను ఆదుకోవడం మీద, ఈ ఫ్లడ్స్ మీద మీడియా సమావేశం పెట్టి జగన్ ఏదో అంటారే, ఎవరో అంతర్జాతీయ డ్రగ్స్ డాన్ అంటే ఎవరో ఏదో పేరుంది, ఎస్కేల్ అని ఏదో పేరు చెబుతారు. ఆ అత అతను జగన్ అంటారు, ఇట్లాంటి వాడు రాష్ట్రంలో పుట్టకూడదు అంటారు, ఇటువంటి వాడు ఎందుకు పుట్టాడు అంటారు, ఇటువంటి వాళ్ళు ఉండొద్దు అంటారు. రకరకాల అసహనం, అంటే కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. తన ప్రభుత్వం ఇమేజ్ పోయిందని ఆయన అంగీకరిస్తున్నాడు, బాధితులందరికీ సాయం చేయలేదు అని చెప్పి ఆయనే అంటున్నారు. అధికారులు మంత్రుల వైఫల్యం ఉంది, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పి ముఖ్యమంత్రి గారే అంటున్నారు. మళ్ళీ అసహనం ఎవరి మీద చూపెట్టాలి? మళ్ళీ జగన్ మీదనే. జగన్ ఏమో జన జనాల్లోకి వస్తూ ఉన్నారు, జనాలేమో మంచిగా పాజిటివ్గా స్పందిస్తూ ఉన్నారు. జగన్ చేసిన మంచి ఏమో ఏదో ఒక స్టేజ్లో చర్చకు వస్తూ ఉంది, వీళ్ళ వైఫల్యాలేమో చర్చకు వస్తూ ఉన్నాయి, ఈ వైఫల్యాలేమో ఆగడం లేదు. అందుకని యాడికి పోయినా జగనే కనిపిస్తున్నాడు, జగన్ డిస్కషనే, జగన్తో కంపారిజనే అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిలో ఫ్రస్ట్రేషన్ అట్ పీక్స్. అందుకని చెప్పి వేదిక ఇది అదే అని కాదు, సమావేశం ఇది అదని కాదు, ఏ వేదికైనా ఏ సమావేశమైనా దేనికోసం ప్రెస్ మీట్ అయినా దేనికోసం క్యాబినెట్ మీటింగ్ అయినా జగన్ను తిట్టడం పనిగా పెట్టుకున్నారు. మట్టిలో కలిపేయండి అంటున్నారు, కాంక్రీట్ వేయండి అంటున్నారు, శాశ్వతంగా లేకుండా చేయండి అంటున్నారు. రకరకాలుగా రకరకాలుగా మూడు నెలల్లోనే చంద్రబాబు గారి అసహనం ఈ స్థాయికి వెళ్తే ఇంకా పోంగ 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 ఇంకా వ్యతిరేకత పెరిగి ఇక అధికారం మళ్ళీ మనకు దక్కదు అనే పరిస్థితులు వస్తే ఇక నియంతృత్వం ఏ స్థాయికి వెళ్తుందో చెప్పలేం.